పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాలా ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మా మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడోళ్ళంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి చావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్ లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసొటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది ఆరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి ప్రేమ రాహిత సమాజం సంఖ్య నీ కోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళు ఉన్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీతా రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్పతొట్లో పడుందా

అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలండి ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నవే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడ నేను ఏడుస్తాను నీ గురించి నాకు అగౌరించు చదువు బాగా వంటపట్టాలని కృష్ణుడి లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు ఆ నాన్న రావ రావ కృష్ణుడు కాదు రావుడు రావుడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కు బూయిగాడు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసరి లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరి ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లైంగ్ కిస్ ఇచ్చా ఒకటి అంత ముద్దు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేసు ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు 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 ఏమిటలా చెవి కుట్టింటుంది ఉంటుంది చండా వల్చేస్తాను మనసు ఇక్కడ దేవుడు లగ్నం చేయి అల

అటు కాదు ఇటు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు మరి గొంతవాడు ఆ గొంతుకి నీకు సంబంధం ఏమిటి ఎలానికి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ చెప్పు నిజం చెప్పు ఎందుకు తిరుగుతున్నావు ముద్దు మా చుట్టూ తిరుగుతాన శ్రీచక్రం చెప్పవేమే ఒక్కసారి కాదు మూడు సార్లు ముందుగా అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు మెడలో గొలిసిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏమో ఈసారి మునిగిలు చాలు అన్ని నేను మూడు సార్లు మునిగితే కానీ మొక్కు తేరదు మునుగో ఇంతంతసేపు లోపల ఎద కొడుతున్నావా అది ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నతంటే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తెలంగాణ ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టు మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఏంట్రా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మామేందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం మొత్తానికి ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతోనే రాసిపెట్టుంది ఇవు ఇస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదో ఈసారి తోటే తేలు మళ్ళీ చాలు ఏమిటి మూడు సార్లు మునిగితే గానీ మొక్కుతేరదు మునుగో ఇంతసేపు లోపలికినా అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి కనతంటే నేను ఫుల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన కాదు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగట్టులో మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పద ఏంట్రా మునుకులేస్తున్నావు నీ కోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాల్ చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేరింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం కొరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మనిద్దరికి మధురైతోనే రాసిపెట్టుంది అబ్బా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దుకో వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమే తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్త మందూరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను తప్ప కదలరా తప్ప అమ్మ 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 కదల చెయ్యి కదల చెయ్యి పనమ్మ ఏ చెర్క చెయ్యి అబ్బ కుంకుమ ఏద కుంకుమ ఏంట్రా కదల చెప్పకుండా ఓర్పడిపోయినా బాగుంటాను ఓర్పడిపోయినా బాగుంటే చెప్పాయ కోల్లమ్మ గారు నా మీద మనసు అయిందని నాది కోరిక తెచ్చుకోని ఫలవంతంగా

నేనొచ్చి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరినా పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే అదే తప్పమ్మ గారిని బయట పరిగెత్తుంటే రైతు కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాల కదా మొహం మోహన్ బలి అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో అది పోయిందండి ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఇది ఆశ్రయించారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించుకని చెయ్యిరా ఇది దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారా

వెంటనే వెండి పనులుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది నేనా నీ అత్తమ్మ ఉన్న బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది అదే ఈ టైంలో ఉదయం అమెరికాకి బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వు ఎవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నా వెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలు రా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే నేను అడుగుతున్నాను కదా మీ అక్కాతమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి మాపలే ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంక అన్ని చెట్గా ఉంచేసుకోవడమేనా నాకు ఏమీ అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు ఏయ్ కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరే వాడవా రే ఏంట మాటలు ఇంకా అక్క అక్క పట్టుకు వెళ్ళాడుతో ఎంతలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరవుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ వస్తే గారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టా అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారో అనుమానవా అది మర్యాదగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడ్డా ముందు బయట బయట మర్యాదగా